SHATHAVAHANA BULLETIN NEWS. మీ స్వరం మా పరిచయం.
SHATHAVAHANA BULLETIN NEWSకు స్వాగతం. వందే భారత్ రైలును మంచిర్యాల మరియు కాగజ్ నగర్లో హాల్టింగ్ కల్పించినందుకు పెద్దపల్లి ఎంపి గడ్డం వంశీకృష్ణకు ధన్యవాదాలు తెలుపుతూ తాండూరు మండల కాంగ్రెస్ నాయకులు మండల కేంద్రంలోని ఎంపీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బిల్లును గవర్నర్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైను గతంలో రామగుండం వరకే స్టాప్ ఉండే, కానీ బెల్లంపల్లి, ఈ మంచిర్యాల ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బంది ఉండే. కాబట్టి గౌరవ ఎంపీ పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ గారు మరి కేంద్రంలో పోరాడి మరి ట్రైన్ స్టాప్ అనేది మంచిర్యాల ఉన్న కాగజ్నగర్ తీసుకురావడం జరిగినది. దీని వలన మరి ఈ ప్రాంత ప్రజలకు మరి ప్రయాణ సౌకర్యం రాజధానికి మెరుగైంది. ఈ సందర్భంగా మా తాండూరు మండల పక్షాన మేమందరం ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
అంతకాదు, చాలు, సరిపోతుంది.
అదే చెప్పాను.
చెప్పు, షార్ట్ చెప్తే అయిపోయి ఏముంది.
అదే చెప్పండి.
ఏదైతే బీసీ బిల్లు రాహుల్ గాంధీ ఆదేశం మేరకు ఎలక్షన్లలో ఏదైతే మేము ఇచ్చిన వాగ్దానం మేరకు అసెంబ్లీలో తీర్మానం చేసి అది గవర్నర్ పంపడం జరిగింది. గవర్నరు చేయకుండా దాన్ని రాష్ట్రపతి దాకా పంపడం జరిగింది. ఆ బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టిళ్ళు. మరి ఏదైతే అసెంబ్లీలో సపోర్ట్ చేసిన ప్రతిపక్షాలు రాష్ట్రపతి దగ్గర పోదామంటే ఏ ఒక్కరు కూడా సహకరిస్తలేరు. మరి వాళ్ళకు బీసీ బిల్లు ఇవ్వడం ఇష్టం లేదా? మరి ఇష్టం లేకుండా ఇష్టం లేదని చెప్పాలి. అనవసరంగా బీసీ అని చెప్పుకుంటూ బీసీలను మోసం చేస్తున్నారు. అదేవిధంగా 3 నెలలు చూసి 2 నెలలు చూసినా కూడా బీసీ బిల్లు ఆమోదించకపోవడం వల్ల మళ్ళీ అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర మళ్ళీ గవర్నర్కి ఇవ్వడం జరిగింది. గవర్నర్ గారు వెంటనే దాన్ని బిల్లును ఆమోదించాలని చెప్పి మరి బీసీల తరఫున మరి మేము కోరుకుంటున్నాం. గవర్నర్ గారు మీకున్న అధికారాలతోటి ఆ బిల్లును వెంటనే ఆమోదించాలని చెప్పి కోరుతూ ప్రతిపక్షాలు కూడా దానికి మరి మద్దతు ఇవ్వాలి. మీరు అసెంబ్లీలో చెప్పేది ఒకటి, మరి చేసేది ఒకటి అని చెప్పి మరి ప్రతిపక్షాలను మేము ప్రశ్నించక తప్పది. మరి మీరు బీసీలకు వెళ్ళి ఉంటారా లేకుంటే ఎటు అన్నది మీరే తెలుసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. BC bill, BC bill, BC bill.
ఏదైతే గతంలో చూసుకున్నట్టయితే పార్లమెంట్లో కానివ్వండి, శాసనసభలో కానివ్వండి, బీసీలకు ప్రాధాన్యత లేకుండే. అటువంటి దాన్ని గౌరవనీయులు పెద్దలు రాజీవ్ గాంధీ గారి ఆదేశానుసారంగా రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారంగా గతంలో చేసినటువంటి ఏవైతే ప్రామిసులు ఈరోజు తెలంగాణలో గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు దాన్ని ప్రతిపాదించి ఈరోజు మొన్న జరిగిన అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడానికి మిత్రపక్షాలు ఇక్కడ ఒప్పుకొని ఏవైతే ఢిల్లీలో దాన్ని కాలదనడం జరిగింది. ఇది సవాబు కాదు. బీసీల ఓట్లతోటి గెలిచి ఇవాళ బీసీలకు మద్దతు తెలవకపోతే రేపు జరగబోయే ఎలక్షన్ల తప్పకుండా వారికి గుణపాఠం చెప్తామని చెప్పి సందర్భంగా బీసీల ఐక్యత, బీసీలను కించపరిచిన వాళ్ళకు తప్పకుండా వాళ్ళకు పారితోషికం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
షార్ట్గా చెప్పండి, మ్యాటర్ కావాలి.
ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు 42% మనకు సీట్లు ఇవ్వాలన్న దాని మీద రాహుల్ గాంధీ గారు మరి ఏదైతే ఎలక్షన్ల, అసెంబ్లీ ఎలక్షన్ల, లోక్సభ ఎలక్షన్ల ఏదైతే బీసీలకు ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థలకు బీసీలకు 42% ఈ బిల్లుకు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడం జరిగింది. అదే కాకుండా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 50%కి రిజర్వేషన్ మించకుండా ఆర్డినెన్స్ చేసిందో ఆ ఆర్డినెన్స్ని మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీ యొక్క 50% దాన్ని ఎక్కువ చేయాలి, 42%కి తీసుకురావాలన్న ఉద్దేశంలో 50% ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో దాన్ని ఎత్తివేయడం జరిగింది.
కించపరిచిన వాళ్ళని దాన్ని దూరం పెట్టిన వాళ్ళని.
అది ఎత్తివేసి గవర్నర్లకు పంపడం జరిగింది. అది అసెంబ్లీలో ఏదైతే చేసిందో దానికి అనుకూలంగా మేము పార్టీ తరఫున, బీసీల తరఫున అందరికీ రేవంత్ రెడ్డి గారికి మన మహేష్ కుమార్ గౌడ్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇవాళ వాళ్ళకు పాలాభిషేకం చేయడం జరిగింది.
గడ్డం వంశీ గారు పార్లమెంట్లో ఎన్నోసార్లు మన వందే భారత్ హాల్టింగ్ చేయాలని ఎన్నో విన్నపాలు చేసిన తర్వాత ఈరోజు వంశీ గారి కృషి వల్ల మన మంచిర్యాల జిల్లాకు వందే భారత్ హాల్టింగ్ ఇచ్చినట్టు ఈ తాండూరు మండలం నుంచి మా తరఫు నుంచి వంశీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.